నమస్తే, పద్మమ్మ ఛానల్కి స్వాగతం అండి. లంచ్లో కర్రీస్ చేస్తాము అని చెప్పాం కదా, ఈరోజు నుండి త్వరగా అయిపోయే కర్రీస్ చేస్తుంటాము. ఈరోజు చింతచిగురు రొయ్యల కూర చేస్తున్నాను. యుఎస్లో ఇలానే ఫ్రోజన్ దొరుకుతాయి. దాన్ని నిమ్మకాయ వేసి కడిగి పక్కన పెట్టుకున్నాము. చింతచిగురు ఇట్లా ఫ్రోజన్ దొరుకుతుంది. కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఓ పక్కన ప్రాన్స్ని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. తర్వాత కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలి. ఇక్కడ ఉల్లిపాయ కొంచెం చాలా వాటర్ వస్తుంది, చాలాసేపు వేగుతుంది, అందుకని కొంచెం ఎక్కువసేపు వేయించాను మూత పెట్టి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, బాగా వేగింది. తర్వాత టమాటా ముక్కలు వేయాలి. చాలా త్వరగా అయిపోతుంది ఈ కర్రీ. మనం అన్నీ రెడీగా పెట్టుకుంటే పావు గంటలో కర్రీ చేసేసుకోవచ్చు, అంత త్వరగా అయిపోతుంది ఇది. కారము, ఉప్పు ఇందాక రొయ్యల్లో కొద్దిగా ఉడికించినప్పుడు వేసాము కదా, దానికి సరిపడా వేసుకోవాలి ఇప్పుడు. తర్వాత రొయ్యలు వేసి బాగా వేయించాలి. కాసేపు మూత పెట్టి మగ్గిస్తే సరిపోతుంది. కొంచెం వాటర్ పోసుకొని ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి, ఈ రెండు మాత్రమే వేయాలండి. మేమైతే కారంలో పట్టించుకుంటాము, అయినా కూడా కొద్దిగా వేసాను జీలకర్ర పొడి. ఇంకొంచెం వేసిన తర్వాత కొంచెం ఉప్పు కారం టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా చింత చిగురు వేసుకొని ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం గరం మసాలా, కొత్తిమీర పైన చల్లుకోవాలి. తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇంకా గిన్నెలోకి తీసుకొని కర్రీ చాలా బాగుందండి. మన ఇండియాలోకి మళ్ళీ పులుపు కూడా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you watch my channel.